రెండు కుండలు ఉన్నాయమ్మా. ఒక కుండలో మురికి నీరు వేసామమ్మా, ఒక కుండలో ఏమి నీరు వేసాం? మంచి నీరు వేసాం. ఇప్పుడు ఈ కుండ ఈ కుండ తయారు చేసిన కుమ్మరి ఒకడే. ఈ కుండకి ఈ కుండకి వాడిన మట్టి ఒకటే. ఈ కుండని ఆ కుండని ఏ దేని మీద అయితే తయారు చేశాడో సారె కూడా ఒకటే, మెటీరియల్ ఒకటే, చేసినోడు ఒకటే. ఒకే చోట కాల్చబడ్డ రెండు కుండలు, ఒకే ఆకృతిలో చేయబడ్డ రెండు కుండలు, ఒకే షాపులో అమ్మబడ్డాయి రెండు కుండలు. కానీ ఈ రెండు కుండల విలువ మారిపోయింది అందులో పోయబడిన నీటిని బట్టి. ఈ కుండలో మంచి నీరు పోశారు కాబట్టి ఇది మంచి నీటి కుండ అయింది. ఈ పక్కనున్న కుండలో చెడ్డ నీరు పోయబడింది కాబట్టి, మురికి నీరు పోయబడింది కాబట్టి ఇది మురికి నీటి కుండ అయింది. ఇప్పుడు సేమ్ మనం కూడా అంతే, మన బతుకులు కూడా అంతే. మీరు ఇంకా గుర్తుపెట్టేసుకోండి ఈ విషయాన్ని బండగా. మీ హృదయంలో సత్యము పోయబడితే మీరు సజ్జనుడు అవుతారు. మీ హృదయంలో లోక సంబంధమైన దుర్నీతి పాపము పోయబడితే మీరు దుర్జనుడు అవుతారు. మీరు దేనితో నింపబడతారో అదే మీరు. అర్థమైందమ్మా?